మా ఊరి అందాలండి. ఒక్కసారి నా వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఊరి అందాలు అనేవి ఎలా ఉన్నాయనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్. అలానే లైక్ చేసుకుని ఫ్రెండ్. హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి నేను మంచి బ్యూటిఫుల్ Village life అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్. మా Village life వచ్చి చాలా పల్లెటూరు అండి. ఈ పల్లెటూరులో ఉన్న ప్రకృతి అనేది ఆస్వాదించండి. ఒక్కసారి వీడియో అనేది చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్. ఇవి మా ఇల్లు అండి. మా ఇంటి నుంచి మీకు పొలాలు అనేవి కనిపిస్తాయి. మా ఇంటి బ్యాక్ ఏనండి పొలాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్, ఇవి కళ్ళాలు అనమాట. ఇక్కడ గడ్డి అవన్నీ ఉన్నాయి కదా, చూపే కనిపిస్తున్నాయి కదా. అటు సైడ్ చూడండి పొలాలు అవి అవి ఇంకా ఉడుపు అనేది అవ్వలేదు. ఈ చాలా రోజుల నుంచి వర్షం అనేది ఎక్కువగా పడడం వల్ల ఒకసారి అందరికీ దమ్ములు అవుతున్నాయి. అస్సలు ఆగకుండా వర్షం అయితే పడింది. ఈరోజు అయితే వెదర్ అనేది వర్షం అనేది తగ్గిపోయింది. చాలా వరకు అయితే దమ్ములు అనేవి చాలామందికి అయితే కొందరికి అయ్యాయి. అవి కూడా మీకు చూపిస్తున్నాను. కొన్ని పొలాలు అనేవి ఈ పొలాలే కాదు కాదు ఫ్రెండ్, మా విలేజ్లో ఉన్న పొలాలన్నీ కూడా ఈ వీడియోలో సెండ్ చేశాను. చివరి వరకు చూడండి ఫ్రెండ్. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నాయి పొలాలు అనేవి. నేనైతే మా ఇంటి నుంచి బయలుదేరాను మీకు పొలాలు అవన్నీ చూపించడానికి. చూడండి ఫ్రెండ్, ఇది కళ్ళం. ఈ కళ్ళం నుంచి నడాలంటే చాలా బురదగా ఉందన్నమాట. స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్, మా Village పొలాలు. మీకు ఈ పొలాలు అనేవి నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్. అలానే చూడండి ఫ్రెండ్, చింత చెట్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టు ఈ చింత చెట్ల దగ్గర ఏమో ఆవులు కడతారనమాట. ఇప్పుడు ఆవులు లేవు, మేతకి బయటికి బయట పొలానికి తీసుకెళ్లారు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్, ఉడుపు అవుతుంది అనమాట. రేపు అవుతుంది ఉడుపు. ఈరోజేమో టాటర్తో దున్నించారు. లోనికి వెళ్ళి మీకు పొలాలు మొత్తం చూపించాలన్నా వెళ్ళలేము అనమాట, బురదగా ఉందనమాట. చూడండి ఫ్రెండ్, గ్రీన్లో ఉంది కదా, అది నారు అనమాట, వరి నారు. అది ఆ వరి నారు అనేది తీసి చూడండి ఫ్రెండ్, మొత్తం ఇవన్నీ పొలాలు అనమాట. ఊరు దగ్గరగా ఉన్న పొలాలు ఇవి. ఈ పొలం అనేది ఇంకా మాకైతే వేగంగా ఈ సంవత్సరం అయితే ఉడుపులు అయిపోతున్నాయి. ఎందుకంటే వేగంగా అంటే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల, వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల దమ్ములు అనేది తొందరగా అవుతున్నాయి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, నేను ఈ బురద అనేది ఎలా కనిపిస్తుంది, టాటర్ అనేది ఇందాకలో వచ్చిందనమాట. టాటర్ వచ్చి దున్ను దున్నుకొని వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్ ఎలా ఉంది, బురదగా ఉందనమాట. నేను నడుస్తున్నాను జాగ్రత్తగా, ఎందుకంటే చాలా జారుగా ఉందనమాట. ఫస్ట్ టైం కదా పొలంలో వెళ్ళడం, నాకు అలవాటైతే లేదు. ఎందుకంటే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లోనే పనులు చేసుకుంటాను. జస్ట్ పొలాలు చూడడానికి బయటకు వచ్చాను అనమాట. మా Village life అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్, చింత చెట్టు అనేది ఎంత ఉంది. ఈ చింత చెట్టు అనేది నీ మీ గత ఫార్టీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్. ఈ చింత చెట్టు అనేది మా ఊర్లో ఫేమస్ అనమాట. అతి ముందుగా పుట్టిన చెట్టు ఇది. అంటే ముందుగా పుట్టడం కాదు ఫ్రెండ్, ఫార్టీ ఇయర్స్ అవుతుంది కదా. ఫార్టీ ఇయర్స్ అవడం వల్ల ఆ చెట్టుకి అనేది ఎక్కువగా చింతకాయలు కాస్తాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి ఫ్రెండ్. ఆ చింత చెట్టు మా తాతలు వాళ్ళు వేశారనమాట. ఆ వేస్తే ఇప్పుడు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ చెట్టుకు చింతపండు అనేది కాస్తుంది ఫ్రెండ్. ఇవన్నీ కళ్ళాలు చూడండి ఫ్రెండ్ ఎంత బాగున్నాయి. అసలు వర్షం పడడం వల్ల తడిగా ఉండడం వల్ల మీకు అలా అనిపిస్తుంది, కానీ పొడిగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. మా ఊరు చెరువు ఫ్రెండ్, మా ఊరు చెరువు అనేది చూడండి ఫ్రెండ్ ఎలా ఉంది. మా ఊరు చెరువు అనేది ఎక్కువగా అయినప్పుడే ఈ చెరువులో, ఇప్పుడు చెరువు చూపించాను కదా ఫ్రెండ్, ఆ చెరువులో నుంచి నీరు అనేది పొలంలోనికి బట్టి ద్వారా తీస్తారనమాట. ఆల్రెడీ నేను మా Village మొత్తం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్. ఇది చెరువు ఫ్రెండ్. అటు సైడ్ పొలాలు కూడా ఉన్నాయి. చెరువు అవతల సైడు కొన్ని పొలాలు, చివ నెక్స్ట్ చెరువు ఇవతల సైడు కొన్ని పొలాలు ఫ్రెండ్. చూడండి గ్రీన్ కలర్లో భలే బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్. వెదర్ అనేది ఈరోజు చాలా బాగుంది, వర్షం తగ్గి తగ్గింది కదా, అందుకు చాలా బాగుందన్నమాట క్లైమేట్.
ఆ!
చాలా అంటే చాలా బాగుంది. మా ఊరు నుంచి అయితే కొంత దూరం వరకు బస్సుకు అయితే నడవాలి.
ఆ!
ఇదొక చెరువు ఫ్రెండ్, ఫస్ట్ సారి చూపించాను కదా, అదొక చెరువు, ఇదొక చెరువు అనమాట. ఇటువైపు ఉన్న పొలాలు ఇవి. ఇంకా దమ్ అనేది అవ్వలేదు. ఈ ఈ బట్టి నుంచి వచ్చిన నీరు అనేది మళ్ళీ ఇటు సైడ్ పొలాలకు వస్తేనే మళ్ళీ ఊడిపోతుంది ఫ్రెండ్. ఇంకా వర్షాలు అనేవి ఇంకా రావాలి, ఇంకా కొన్ని దమ్ములు అనేవి అవ్వలేదు. ఇప్పుడైతే మా పిల్లలు అనేది బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొస్తాము.
ఆ!
మా ఊరు నుంచి బస్సు అనేది రాదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇవి టేక్ సెట్లు చూడండి ఫ్రెండ్. వావ్, క్లైమేట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకని ఈరోజు వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్.
పట్టి
మా పొలాలు చూడండి ఫ్రెండ్. మా Village life అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్.
ఆ!
అంత పచ్చని పొలాలతోటి ఉంటుంది. అతి చిన్న ఊరు మాది. ఈసారి ఎప్పుడైనా మా ఊరు అనేది మీకు వీడియో తీసి పెడతాను ఫ్రెండ్. నెక్స్ట్ వరిసేను అనేది ఫస్ట్ నాటినప్పుడు ఏ విధంగా పెరుగుతుంది, సెకండ్ ఫోర్ డేస్కి నారు అనేది భూమిలోనికి బాగా ఇమిడి చేను అనేది స్ట్రైట్గా నిలబడేలాగా చ ఉంటుంది ఫ్రెండ్.
ఆ!
ఇవన్నీ కూడా నేను వీడియోలో సెండ్ చేస్తాను, ఒకసారి నా వీడియోస్ అనేవి చూడండి ఫ్రెండ్. మా పల్లెటూరు ప్రకృతులు చూడండి ఫ్రెండ్. ఈరోజు ఉడిచిన ఉడుపు ఫ్రెండ్, ఈరోజు ఇలా ఉంది కదా. నేను ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఈ వరిసేను అనేది ఎలా పెరిగింది అనేది మీకు పెడతాను చూడండి ఫ్రెండ్. ఇంకా మా ఊరు అనేది రాలేదు. మా ఊరు నుంచి కిలోమీటర్ దూరం కూడా నడాలి సెంటర్కి వెళ్ళాలంటే, మా పిల్లలు తీసుకురావడానికి. చూడండి ఫ్రెండ్, అది చాలా దూరంగా కొండ ఉంది కదా ఫ్రెండ్, అక్కడి వరకు వెళ్ళాలి. అదిగోండి, ఆల్రెడీ మా పిల్లలు బస్సు దిగిపోయి పిల్లలందరూ నడుచుకుంటూ వస్తున్నారు.
హాయ్ చెప్పండి.
బ్యాగులు అయితే చాలా వెయిట్ ఉన్నాయి. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, హాయ్ మా పిల్లలు ఫ్రెండ్, అంటే మా ఊరు పిల్లలు అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది మా పల్లెటూరులో. అంటే బస్సులు ఆటోలు ఏమి ఉండవు కదా. ఆటో ఉంది కానీ వాళ్ళు ఆటో వాళ్ళు ఏమో బయట బుకింగ్లకి వెళ్ళిపోతారు. అందుకనేసి చూడండి ఫ్రెండ్, ఈరోజు ఉడిసిన పొలాలు. మళ్ళీ నేను త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఆ వరిసేని మళ్ళీ మీకు ఈ వీడియోలో సెండ్ చేస్తాను.
పదవే నాడు.